నమస్తే, welcome to Swapnika devotional TV. So ఈరోజు ashada amavasya. కొన్ని సంవత్సరాల తర్వాత ఎంతో అరుదైన అమావాస్య రోజు ఈ ఆషాఢ మాసంలో వచ్చింది. అందులోనూ ఆదివారం రోజు వచ్చింది. అందుకనే దీన్ని ఆది అమావాస్య అని అంటారు. సో ఈరోజు ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చింది కాబట్టి ఎంతో పుణ్యమైన రోజు అని పండితులు చెప్తూ ఉన్నారు. సో ఈరోజు మీరు ఇప్పుడు నేను చెప్పిన విధంగా పూజ చేస్తే మీకు అఖండ లక్ష్మీ కటాక్షం వస్తుంది. సో జ్యోతిష్య పండితులు చెప్పిన విధంగా ఈరోజు లక్ష్మీదేవిని పూజించాలి. అలా పూజిస్తే మీరు కుబేరులు అవుతారట. సో అలాగే లక్ష్మీదేవికి ఈరోజు ఎంతో ప్రత్యేకంగా అమావాస్య రోజు అంటేనే లక్ష్మీదేవిని ఎంతోమంది మహిళలు ఇంట్లో పొద్దున్నే లేచినప్పటి నుంచి గడప పూజ చేసి ఆ తర్వాత ఇంట్లో పూజ చేసి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఉంటారు. అందులోనూ ఆదివారం రోజు ఆషాఢంలో ఈ అమావాస్య వచ్చింది కాబట్టి లక్ష్మీదేవిని ఎంతో ప్రత్యేకంగా పూజించాలి. సో లక్ష్మీదేవిని మనం రోజు పూజించే విధంగానే పూజించండి. కానీ దీపపు కుందులు ఫస్ట్ మనం దీపం వెలిగించే దీపపు కుందులని పూజించాలి. సో ఇలా పూజిస్తే మీకు ఏడాది పొడవునా లక్ష్మీదేవి కటాక్షం వస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే దీన్ని దీపస్తంభ పూజ అని కూడా అంటారు. కాబట్టి ఫస్ట్ మీరు దీపపు కుందులకి పసుపు, కుంకుమ, గంధం ఇవన్నీ బొట్టులు పెట్టి దీపం వెలిగించి పువ్వులు సమర్పించి దీపానికి పూజ చేసిన తర్వాత అదే దీపాన్ని తీసుకుని వెళ్ళి దేవుడి దగ్గర పెట్టి పూజిస్తే మీకు అఖండమైన లక్ష్మీ కటాక్షం వస్తుంది అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. సో అలాగే ఈ దీపపు కుందిని మీరు ఎలా పూజించాలి, ఎన్ని ఒత్తులు వేయాలనేది మనం ఇప్పుడు చూద్దాం. సో దీపపు కుందులు మీరు వెండివి అయితే ఇంకా మంచిది, లేదు అనుకుంటే మీరు నార్మల్గా వాడే ఇత్తడివి కానీ రాగేవి కానీ వాడుకోవచ్చు. సో వాటిలో 3 ఒత్తులు వేసి ఆ దీపపు నూనె ఆవు నెయ్యి వేసి మీరు వెలిగిస్తే సో చాలా మంచి ఫలితాలు ఉంటాయి. సో ఒత్తులు కూడా అలా ఎంత బాగా అద్భుతంగా వెలుగుతూ ఉంటాయి. ఆ అఖండ జ్యోతి వెలుగుతూ ఉంటే నిజంగానే ఆ లక్ష్మీదేవి మనకు అఖండ కటాక్షం అనేది, లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది అని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. సో రోజు పూజ చేసే వాళ్ళకి అమావాస్య రోజు ఇంకొంచెం ప్రత్యేకంగా చేయడం కోసం గవ్వలను తీసుకొస్తూ ఉంటారు. లక్ష్మీదేవిని వివిధ రకాల పువ్వులతో, వివిధ రకాల నైవేద్యాలతో పూజిస్తూ ఉంటారు. సో ఈ రోజు కూడా అలాగే 5 రకాల నైవేద్యాలు పెట్టి పూజించాలి. సో సాయంత్రం పూట ఖచ్చితంగా మీరు గుడికి వెళ్ళి రాగి చెట్టు దగ్గర దీపం వెలిగించి ఆ రాగి చెట్టుని 11 సార్లు మీరు టచ్ చేయాలి. సో ఇలా చేస్తే మీకు మంచి ఫలితాలు అనేది ఉంటాయి. సో ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు, ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చే ఒకే ఒక్క రోజు కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళి అక్కడ రాగి చెట్టు దగ్గర దీపం వెలిగించండి, పూజించండి. అయితే ఒక్క ప్రమిదతోనే ఇల్లు మొత్తం దీపం కూడా చూపించాలి. సో ఇంతకుముందు చెప్పిన విధంగా దీపారాధన చేసిన తర్వాత ఆ దీపాన్ని, అంటే వెండి ప్రమిదలైనా సరే, మామూలు ఇత్తడి కుందులైనా సరే, వేటిలో అయినా పూజించవచ్చు.
అలా పూజించిన ఆ వెండి ప్రమిదలకి దీపం వెలిగించిన తర్వాత ఓం దీప లక్ష్మీ నమో నమః, మళ్ళీ చెప్తున్నాను, ఓం దీప లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని పఠిస్తూ మీరు మొత్తం మన ఇల్లు మొత్తం 8 మూలాలు ఉంటాయి. ఆ 8 మూలాల్లో ఇలా అమావాస్య రోజు ఇంట్లో దీపాలు వెలిగించి ప్రతి మూలన ఒక దీపం వెలిగిస్తే అష్టలక్ష్ములంతా ఆశీర్వదిస్తారు అనేది పూర్వీకుల నుంచి వస్తున్న నమ్మకం. కాబట్టి ఈరోజు రాత్రిపూట సాయంత్రం అంటే సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత 8 మూలల్లోనూ దీపాలు వెలిగించండి, అష్టలక్ష్ములు అందరూ మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. సో ఇప్పుడు నేను చెప్పిన మంత్రం కూడా ఓం దీప లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని కూడా పఠించండి. సో అలా ఇప్పుడు నేను చెప్పిన మంత్రాన్ని పఠిస్తూ ఓం దీప లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఇల్లంతా కూడా ఆ దీపాన్ని తీసుకొని చుట్టూ మొత్తం అన్ని గదుల్లో ఆ దీపాన్ని చూపిస్తూ తిరగండి. సో ఒకవేళ అన్ని గదుల్లో ప్రమిదని వెలిగించి తీసుకొని వెళ్ళలేని వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఒకే ప్రమిదని తీసుకొని ఓం దీప నమో లక్ష్మీ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఇల్లంతా దీపం పట్టుకొని వెలగండి. సో దీపం పట్టుకొని తిరుగుతూ ఉండండి. సో వ్యాపారస్తులకు భారీగా లాభాలు వస్తాయి ఈ ashada amavasya రోజు. అలాగే కొంతమంది ఊర్లల్లో ఉన్న వాళ్ళు లేదా గ్రామాల్లో ఉన్న వాళ్ళకి గ్రామ దేవత అనే అమ్మవారిని పూజించడం ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. సో ఈ ashada amavasya రోజు గ్రామ దేవతకు కూడా మీరు కుంకుమ సమర్పిస్తే వ్యాపారాల్లో భారీగా లాభాలు వస్తాయి. అలాగే గ్రామ దేవతను దర్శించుకోవటం వల్ల కూడా మంచి జరుగుతుంది. సో ఇలా చేయడం వల్ల మీకు అనారోగ్య సమస్యలు ఉండవు. సో ఎలాంటి సమస్యలు ఇబ్బంది లేకుండా ఉంటారు. అంతేకాదు నిమ్మకాయ దీపాలు వెలిగించాలి గ్రామ దేవతకి. కొంతమంది పెద్దమ్మ అంటారు, మారమ్మ అంటారు, పోలేరమ్మ అంటారు, ఇలా రకరకాల అమ్మవార్లను పూజిస్తూ ఉంటారు. ఆ అమ్మవారికి నిమ్మకాయల దండ అలాగే దీపం వెలిగించాలి. సో అమ్మవారికి ఇవన్నీ సమర్పిస్తే మీకు శత్రుబాధలు రుణబాధలు తొలగిపోతాయని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే ఈ ashada amavasya రోజు మొక్కలకు కూడా నీరు పోయాలి. సో ashada amavasya రోజు ఎవరిని కూడా మీరు ఇబ్బంది పెట్టకూడదు, మొక్కలకు నీరు పోయాలి. సో దీనివల్ల మీకు గ్రహ దోషాలు పితృదోషాలు తొలగిపోతాయి. సో అమావాస్య రోజు మనం పితృలను పూజిస్తూ ఉంటాము, వాళ్ళకి ఆత్మ శాంతించాలని తర్పణం వదులుతూ ఉంటారు, కొంతమంది శ్రాద్ధ కర్మలు చేస్తూ ఉంటారు కదా. సో ఈ అమావాస్య రోజు వీటిపైన ఇంకా ప్రత్యేకంగా పూజించాలని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. సో ashada amavasya రోజు ఎంతో పవిత్రమైన రోజు, ఎన్నో సంవత్సరాలకు ఒకసారి వచ్చే రోజు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట్లో దీపం వెలిగించి ఆ దీపాన్ని ఇల్లంతా చూపిస్తూ తిరిగితే అఖండమైన లక్ష్మీ కటాక్షం వస్తుంది అని చెప్తూ ఉన్నారు. సో ఎవరైతే దీపం వెలిగించరో, ఎవరైతే జిడ్డు మొహం వేసుకొని పొద్దున స్నానం చేయకుండా అలాగే ఉంటారో వాళ్ళ ఇంట్లోకి జ్యేష్ఠాదేవి వస్తుంది, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అని నమ్మకం. సో పొద్దున ఎలాగో కొంతమంది పూజ చేశారో చేయలేదో కానీ ఇప్పుడు ఖచ్చితంగా సాయంత్రం దీపం వెలిగించండి. సో ఇల్లు మొత్తం ఆ దీపాన్ని చూపించండి, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలాగే మీ ఇంట్లో మొక్కలు ఉంటే మొక్కలకు నీరు పోయండి, వాటి వల్ల గ్రహదోషాలు పితృదోషాలు కూడా తొలగిపోతాయి. సో పేదలకి ఎవరికైనా కూడా అన్నదానం చేయండి, లేదంటే వస్త్రదానం చేయండి, మంచి జరుగుతుంది. సో మనం ఇలా శ్రాద్ధ కర్మలు చేస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళే కాకుండా నార్మల్గా ఎవరైనా కూడా ఈరోజు కాకులకు ఆహారాన్ని పెట్టండి. సో మూగ జీవాలను హింసించకుండా వాటికి కూడా ఏదైనా ఆహారాన్ని అందించండి అని పండితులు చెప్తూ ఉన్నారు. సో అలాగే చాలామంది పెద్దల్ని గౌరవించరు, కానీ ఈ ashada amavasya రోజు మీరు పెద్దలను గౌరవించకుండా అవమానిస్తే మాత్రం మీకు 7 జన్మల వరకు కూడా ఆ పాపం అనేది తగులుతుంది అని జ్యోతిష్య పండితులు అంటూ ఉన్నారు. కాబట్టి పెద్దల ఆశీర్వాదం తీసుకున్నా తీసుకోకపోయినా అవమానించేలాగా మాట్లాడడం, సో ఎవరినైనా కించపరిచేలాగా మాట్లాడడం అస్సలు చేయకండి. సో ఈరోజు ఎంతో పవిత్రంగా ఉంటుంది. మీరు ఎంత పూజ చేస్తారో ఆ పూజకి అంతే ఫలితం రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ఎవరిని అరవకూడదు, ఎవరిపైకి గొడవ చేయకూడదు. సో పూజ అయిపోయిన తర్వాత సంతోషంగా ప్రశాంతమైన ప్లేస్లో కూర్చొని జపం చేసుకోవాలి అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. ఈ ashada amavasya రోజు అనేది చాలా చాలా పవిత్రమైన రోజు. ఈరోజు ఎవరిని బాధ పెట్టకూడదు, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అని మనకు పురాణాల్లో కూడా చెప్పబడింది. అదే జ్యోతిష్య పండితులు కూడా చెప్తూ ఉన్నారు. సో ఎవరికైనా పూర్వీకుల ఎవరైతే మీ ఇంట్లో తల్లిదండ్రులు కావచ్చు, లేదంటే తాత ముత్తాతలు కావచ్చు, అమ్మమ్మలు నానమ్మలు కావచ్చు, ఎవరైనా కూడా మరణించి ఉంటే వాళ్లకు ఖచ్చితంగా ఈరోజు తర్పణం వదలాలి. అలా వదిలితే వాళ్ళ ఆత్మ శాంతిస్తుంది, వాళ్ళు సంతోషంగా ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు అని మనకు పురాణాల్లో చెప్పబడింది. అలాగే స్వప్న శాస్త్రంలో కూడా చెప్పబడింది. కాబట్టి ఖచ్చితంగా ఇది పాటించండి. సో ఎవరైనా శ్రాద్ధ కర్మలు చేయాలా లేదా అని కొంతమందికి డౌట్స్ ఉంటాయి. ఇప్పుడు కూతురు ఉంటుంది, కూతురుకు ఇలాంటి తర్పణాలు వదలకూడదు, శ్రాద్ధ కర్మలు చేయకూడదు అనుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళ తల్లిదండ్రులు అన్నలు తమ్ముళ్ళు లేని వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళు తర్పణం వదలొచ్చు, శ్రాద్ధ కర్మలు చేయవచ్చు అని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా మీ ఇంట్లో తల్లిదండ్రులకి మీ అన్న తమ్ముళ్ళు లేకపోతే మీరే చేయాల్సి వస్తే ఖచ్చితంగా తర్పణం వదలండి, శ్రాద్ధ కర్మలు చేయండి. మీ నాన్నగారికి ఆ ధూపం వెలిగించండి, పుష్పం సమర్పించండి. ఈ ఆషాడ అమావాస్య రోజు అలా చేయటం వల్ల మీకు మంచి రోజులు వస్తాయి, అనుకున్నవన్నీ జరుగుతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే ఈ ఆషాడ అమావాస్య రోజు ఖచ్చితంగా ఆ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించాలి. సో అలా పూజించడం వల్ల మీకు అఖండమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సో అష్ట ఐశ్వర్యాలు దక్కుతాయి అని చెప్పబడింది. సో లక్ష్మీదేవిని పూజించాలి. సో జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరు అక్క చెల్లెళ్ళు కాబట్టి సో లక్ష్మీదేవిని పూజిస్తే జ్యేష్ఠాదేవికి నచ్చదు, జ్యేష్ఠాదేవిని పూజిస్తే లక్ష్మీదేవికి నచ్చదు. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో లక్ష్మీదేవినే ఉండాలి అనుకుంటారు, సుఖ సంతోషాలతో ఎప్పుడూ కలకలలాడుతూ ఉండాలి అనుకుంటారు. కాబట్టి జ్యేష్ఠాదేవిని ఆహ్వానించాలని ఎవరు అనుకోరు. కాబట్టి లక్ష్మీదేవిని అందరూ పూజించండి. లక్ష్మీదేవిని అందరూ పూజిస్తే వాళ్ళకి అనుగ్రహిస్తుంది. సో చాలామంది మీ పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు పూజలు చేయలేదని వాళ్ళు చూడ్డానికి చాలా చండాలంగా ఉంటారు, జ్యేష్ఠాదేవే వాళ్ళల్లో కూర్చుందా అనే విధంగా ఉంటారు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకు దూరంగా ఉండండి. పూజ చేసేటప్పుడు మీరు ఎంతో మనసుని అక్కడ దృష్టి పెట్టి పూజించండి. అలా చేయటం వల్ల ఆ లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. పక్క వాళ్ళు కొంతమంది ఇబ్బంది పెట్టినా, డిస్టర్బ్ చేసినా కూడా వాటన్నింటికీ దూరంగా ఉండండి. మీరు పూజించండి. ఖచ్చితంగా ఆ పరమేశ్వరుడు, లక్ష్మీదేవి, మహావిష్ణువు మీకు ఎల్ల వేళలా అనుగ్రహిస్తారు, ఆశీర్వదిస్తారు. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజు ఖచ్చితంగా నేను చెప్పినవన్నీ పాటించండి, మీకు అఖండ ఐశ్వర్యాలు కలుగుతాయి. సో ఈ వీడియో ఎండ్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.